కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం ధర్మవరం రూరల్ మండలాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థి సత్యకుమార్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి వచ్చిన సినీ నటుడు బీజేపీ నాయకుడు సత్యకుమార్ ఇంటింటికి తిరిగి ధర్మవరం బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ కమలం గుర్తుకు ఓటు వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని సాయికుమార్ కోరారు. స్థానిక ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బీసీల ద్రోహి అని సాయికుమార్ పేర్కొన్నారు. ఓటమి భయంతోనే బీసీ అయిన సత్యకుమార్ని బీసీ కాదు అని దొంగ సర్టిఫికేట్లతో బీసీలను తప్పుడు దావ పట్టిస్తున్నాడని సాయికుమార్ పేర్కొన్నారు. ధర్మవరం పట్టణాన్ని అభివృద్ధిలోకి తేవాలంటే సత్యకుమార్ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ 13వ తారీఖు సత్యకుమార్కు ఓటు వేసి గెలిపించాలని సాయికుమార్ పేర్కొన్నారు.
మన కులమే కాదన్నారు అంటారు, అన్నీ అంటారు. అదే రాజకీయం, రాజకీయాలు అన్నీ ఉంటాయి. నేను బీసీ కాదన్నారు, నేను ఓడిపోవడానికి కారణం కూడా ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సాయి కుమార్ని కలవాలంటే హైదరాబాద్ స్టూడియోల్లో పడిగాపులు పడాలి అని కూడా నా మీద ప్రచారం చేశారు. కానీ నేను గెలిస్తే తప్పకుండా మీతోనే ఉంటానని మాట ఇచ్చాను. కానీ నేను సినిమా వాడిని కాబట్టి, నా పిల్లల భవిష్యత్తు నాకు ముఖ్యం కాబట్టి నేను ఓడిపోయిన తర్వాత ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వలేకపోయాను. దానికి జనమే తీర్పు ఇచ్చారు. 27,000 ఓట్లు వేసిన జనం నాకు, నేను వాళ్ళని పట్టించుకోలేదన్న కోపంతో నన్ను అభిమానించిన, ఆదరించిన, ఆశీర్వదించిన, మొన్న ఎలక్షన్లో డిపాజిట్ కూడా రాకుండా నాకు సరైన బుద్ధి చెప్పారు. కాబట్టి ఎందుకంటే దానికి ఓటే, అది మనం ఆలోచించాలి. ఆ ఓటే మీ చేతుల్లో ఉంది. సాయి కుమార్ అని ఓటేసేయలేదు, అన్నా నువ్వు వచ్చావు, నిన్ను గెలిపించాలనుకున్నాం, ఏదో 1500 ఓట్లతో ఓడిపోయావు, ఆ తర్వాత మమ్మల్ని పట్టించుకున్నావా అని అడిగారు. అది నా తప్పే. కానీ గెలుచుంటే ఇంకోలా ఉండేది. ఓడిపోయాను కాబట్టి నాకు చిన్న బాధ ఉంటుంది. కానీ నేను చేసిన పెద్ద తప్పు, నేను బాగేపల్లితో ఆ టచ్ పెట్టుకోలేకపోవడం. నేను అలా కంటిన్యూ అయ్యింటే 2014లో తప్పకుండా ఎమ్మెల్యే అయ్యేవాడిని. కానీ అప్పుడు మా పార్టీలో మీకు తెలుసు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేను సత్యకుమార్ యాదవ్ గారితో ఎందుకు ముఖ్యంగా నేను మొన్నొచ్చాను, ఈ రోజు వచ్చాను, రేపు ఉంటాను. దానికి కారణం ఏంటంటే ఈరోజు మోడీ గారి ప్రభుత్వం రావడం ఖచ్చితం. నేను ఎక్కడికి వెళ్ళినా ఈరోజు మాతాకి, దానికి కారణం ఏంటంటే 10 ఏళ్లలో ఆయన ఏమో 100/100 మార్క్స్ కాదు, 100/75 వేసుకుందాం మనం. ఇంకా 25 మార్క్స్ రావాలి అంటే ఆయనకి ఇంకొక ఛాన్స్ మీరు ఇవ్వాలి. దానికి కారణం పునాది వేశారు ఆయన. ఈరోజు కాశ్మీర్కి ఒకప్పుడు మనం వెళ్తే స్విట్జర్లాండ్లు ఏమీ పనికిరావు, అలాంటి అద్భుతమైన కాశ్మీర్ ఈరోజు స్విట్జర్లాండ్లో వెళ్ళి మన షూటింగ్లు చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందో మీరు ఆలోచించాలి. ఓన్లీ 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 వాళ్ళ రాజకీయం కోసం దేశాన్ని విభజించి మనలందరిలో ఒక ఆ ఐకమత్యాన్ని నాశనం చేసి ఇండియా పాకిస్తాన్ అని విభజించి ఎన్నో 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 కార్యక్రమాలు వాళ్ళకి ఇబ్బంది పెడుతూ మనకి ఇబ్బంది పెడుతూ ఇప్పటికీ అనుకుంటున్నాను, ఇండియా పాకిస్తాన్ కలిసి ఉంటే ఈరోజు మన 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 దేశాన్ని కొట్టేవాడు ఎవడు లేడు ఈ ప్రపంచంలో. అలాంటి దేశాన్ని ఈరోజు మోదీ గారు దేశాభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, దేశ భద్రతను దృష్టిలో పెట్టుకుని, దేశ సేవని, ఎందుకంటే 2 సార్లు ప్రైమ్ మినిస్టర్ అయ్యారు, గుజరాత్కి సీఎం అయ్యారు. ఈరోజు ఆయన హ్యాపీగా అయిపోయింది, నేను అనుకున్న సాధించేశాను, నేను ప్రైమ్ మినిస్టర్ అయిపోయాను, 2 సార్లు గెలిచేశాను, నేను ఓడిపోయినా పర్లేదని చెప్పి ఇంట్లో కూర్చోలేదు ఆయన. 24/7 for 2047 ఆయన మొత్తం తిరుగుతున్నాడు, దేశమంతా తిరుగుతున్నాడు. మనమే 2 నిమిషాలు ఎండలో నేను నడిచేటప్పటికి ఈ ఎండలో తట్టుకోలేక మధ్యలో ఎక్కడొక్కడో చిరుకోపం వస్తుంది. అబ్బా కుదరదండి, ఇంటింటికి కుదరదండి, ఒక చోట కలిసి మాట్లాడేద్దాం అనేస్తున్నాం మనమే. అలాంటి ఆ మహానుభావుడు ఎక్కడికెక్కడికి వెళ్తున్నాడు, ఒకే రోజులో 3-4 రాష్ట్రాలకు వెళ్తూ ఎంత గాలిలో ఎగిరినా ఆ గాలిలో ఎగిరే మన సౌందర్య చనిపోయింది, ఒక మంచి హీరోయిన్. గాలిని కూడా నమ్మలేము, గాలిని నమ్మలేము, అర్థమైంటుంది అనుకుంటాను. సో గాలిని నమ్మకండి, ఆ గాలి కూడా చాలా డేంజర్. కాబట్టి మీరు ఈ 13వ తేదీ చాలా అమూల్యమైన రోజు. అలాగే సత్యకుమార్ యాదవ్ని నేను 20 ఏళ్లగా, నేను మొదట బీజేపీలో చేరడానికి ముందు నా ఫోన్ ఢిల్లీలో వెంకయ్యనాయుడు గారి ఇంట్లో తీసింది సత్యకుమార్ యాదవ్. సత్యకుమార్ యాదవ్ అదృష్టం ఏంటంటే ఒక కార్యకర్త దగ్గర నుంచి పెరిగి ఈరోజు ఏమీ ఆలోచించకుండా ఆయన ఎంపీకి నిల్చోవాలనుకున్నారు. కానీ పార్టీ ఆదేశించింది ధర్మవరం అని. నేను లోకలా నాన్ లోకలా ఏమీ ఆలోచించలేదు, తప్పకుండా నేను జనంలోకి వెళ్తాను. నన్ను అలాగే అనుకున్నారు, సినిమా వాడండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.